ఒకరు అధికారంలోకి వచ్చి ఒక పని చేశారంటే దాన్ని కొనసాగిస్తేనే అద్భుతాలు జరుగుతాయని చంద్రబాబు గతంలో చెప్పారు. కేసీఆర్ కానీ, ప్రస్తుతం తెలంగాణలో ఉన్న రేవంత్ కానీ చంద్రబాబు చేసినవన్నీ కొనసాగించారు కాబట్టే హైదరాబాద్ భారీగా డెవలప్ అయింది అంటుంటారు. ఓకే, వాస్తవం అనుకుందాం కాసేపు. అయితే వాస్తవానికి ఒక ముఖ్యమంత్రి చేసిన పని మంచి పని, ప్రజలకు ఉపయోగపడే పని అయితే, ఖచ్చితంగా ప్రజలకు మేలు జరిగే పని అయితే, మరో ముఖ్యమంత్రి అదే స్థానంలో ఉన్నప్పుడు అదే పనిని కొనసాగిస్తే బాగుంటుంది. ఆ కొనసాగించకుండా తనకు లాభం వచ్చేలా తన మనుషులకు అంటగట్టే ప్రయత్నంలో భాగంగా ఏకంగా జీవోలను మార్చుకొని ప్రైవేటీకరణ చేసినా, ఇంకోటి చేసినా, ఇంకోటి చేసినా అది ప్రజలను పూర్తిగా ముంచేసినట్టే అవుతుంది, మోసం చేసినట్టే అవుతుంది. ఓ కుంభకోణం కంటే గొప్ప మోసం ఇదంతా కూడా. ఇది ఆధారాలతో బయటకు వచ్చినప్పుడైనా సరే దానిపై స్పష్టంగా ప్రజలకు వివరించే ప్రయత్నం చేయాలి. కానీ లేదు లేదు నేను చెప్పిందే వేదం, నేను చేసేదే సత్యం అంటే మాత్రం ఇది చూస్తున్న ప్రజలకు మాత్రం సమయం వచ్చినప్పుడు వాళ్ళు క్షమించరు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజీ విషయంలో జరుగుతున్న గందరగోళమే ఇది. ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏకంగా 17 మెడికల్ కాలేజీలను రంగంలోకి దించారు. అధికారంలో ఉన్న కేవలం 5 ఏళ్లలో కరోనా కష్టకాలం 2.5-3 సంవత్సరాలు పోయినప్పటికీ మిగతా ఉన్న తక్కువ సమయంలో తను యూటిలైజ్ చేసుకుని 5 మెడికల్ కాలేజీలు నిర్మాణం పూర్తి చేసుకుని విద్యార్థులకు చదువు ప్రారంభించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ప్రజల కోసం కడుతున్నది, ప్రజలే దీనికి ముఖ్యంగా ప్రజల ద్వారా ఇది నడుస్తుంది, అంతే తప్ప ప్రైవేటీకరణ ఉండదు, ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో మేమే ఉంటామని చెప్పారు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అదే దాన్ని ఏకంగా పీపీపీ విధానం అంటున్నారు. దీన్ని తీసుకొస్తూ ప్రైవేటైజేషన్ చేస్తూ అడుగులు ముందుకేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ పద్ధతే తెలియదు, మేము ఏం చేస్తున్నాము అంటూ చెప్పుకొస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్లు వీళ్ళిద్దరూ అసెంబ్లీ వేదికగా వాదనలు పరిశీలిస్తే వైద్య కళాశాలలు ప్రైవేటీకరించి కళ్ళు గప్పగించి చూస్తున్నాయి అన్నట్లుగా స్పష్టమవుతుంది. పేదలకు విద్యా వైద్య అనేది చాలా ముఖ్యమైన అంశం. పీపీపీ అంటే ప్రజలకు మెరుగైన సేవలు అందించే విధానం అంటూ చంద్రబాబు తద్వారా కాలేజీలు, ఆసుపత్రులు నిర్వహణలో తమ అసమర్థతను బయటపెట్టుకున్నట్లు అయింది. jagan ప్రభుత్వం నాడు నేడు కింద ఆసుపత్రులను బాగు చేయించి ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తే సీనియర్ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు మాత్రం ప్రభుత్వం కంటే ప్రైవేటైజేషన్ అంటే ప్రైవేట్ వ్యక్తులే బాగా బెటర్గా చూసుకుంటారు అంటున్నారు. ఈ మాత్రం దానికి ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చేందుకు, పార్టీలకు మేము ఓట్లేసేందుకు వైసీపీ ప్రభుత్వంలో నిర్మాణాలు మాదిరి అయితే ఈ 10 మెడికల్ కాలేజీలు పూర్తి కావడానికి మరో 15 ఏళ్ళు పడుతుందని చంద్రబాబు అనడం చూస్తే ఆయన తనను తాను అసమర్థుడిగా చెప్పుకుంటున్నారు. 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు, కన్స్ట్రక్షన్ చేశారు, విద్యార్థులు వచ్చి చదువుకునేటట్టుగా మొత్తం 100% అవైలబిలిటీకి తెచ్చారు. మరో 2 సంవత్సరాలు సంవత్సరంన్నర ఉంటే మిగతా కాలేజీలు అన్నీ కూడా రూపుదిద్దుకునేటివి అని చెప్తున్నారు ప్రస్తుతం. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు, 15 ఏళ్ళ టైం పడుతుంది అంటున్నారు 10 మెడికల్ కాలేజీలు పూర్తి చేయడానికి. అది ఎందుకు? మంది పైసలు దొబ్బాలి, తినాలి, ఆ తిన్నది మళ్ళీ మెల్లిమెల్లిగా ఖర్చు పెట్టాలి, ఇక్కడ అయ్యేది అది. ఇక అదే సమయంలో లక్షల కోట్లైన ఖర్చు చేసే అమరావతి మాత్రం మొదటి దశ నిర్మాణం పూర్తి చేయడం పూర్తి చేస్తానని చంద్రబాబు చెప్తున్నారు. ఈ 5, 5, 10 మెడికల్ కాలేజీలు కట్టడానికి 15 ఏళ్ళు అంటున్న చంద్రబాబు, అమరావతి మాత్రం 1,00,000 కోట్లు ఖర్చు చేసి అమరావతి మాత్రం మొదటి దశ అంటే ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ చేసేస్తాను అంటున్నారు. jagan ముఖ్యమంత్రి గారు 2 ఏళ్లలోనే 5 మెడికల్ కాలేజీలు అందుబాటులో తెచ్చారు. ఆ తర్వాత ఇంకో 2 దాదాపు పూర్తయితే మిగిలిన 10ంటికి అయ్యే ఖర్చు ఎంత అంటే 5-6 వేల కోట్లు మాత్రమే. 5-6 వేల కోట్లు పెట్టేస్తే అది చకచక జరిగిపోతుంది. ప్రభుత్వం తన సంపదను రాసిచ్చినట్లు అవుతుంది. ప్రస్తుతం 33 ఏళ్ళు ఉన్న లీజు భవిష్యత్తులో పొడిగిస్తారని గ్యారంటీ ఏమీ లేదు కాబట్టి ఇవి శాశ్వతంగా ప్రైవేట్ వారి పరమవుతున్నాయి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా ఒక్కో విద్యాశాలకు అంటే వైద్య కళాశాలకు కేటాయించిన దాదాపు 50 ఎకరాల భూమిని ఎకరా 100 కోట్ల చొప్పున లీజుకి ఇవ్వడం అంటే ఉత్తమే. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని దారుణం ఏంటంటే లక్షల కోట్లు బడ్జెట్ కలిగిన ప్రభుత్వమే ఈ మాత్రం డబ్బు సమకూర్చలేకపోతే ప్రైవేట్ సంస్థలు ఎలా తెచ్చుకుంటాయి అంటే ఒక 5-6 వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక 10 మెడికల్ కాలేజీలను పూర్తి చేసే సత్తా చంద్రబాబుకు లేదని ప్రైవేటీకరణకి ఇస్తున్నాడు అని చెప్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో 5-6 వేల కోట్లకే ఇబ్బంది అవుతుంటే మరి ప్రైవేటోడు ఆ డబ్బు ఎక్కడి నుంచి తెచ్చి కడతాడు? అది ప్రభుత్వమే చేయలేనప్పుడు. సరే, ప్రభుత్వం చేయలేని పక్కన పెడితే మరి అమరావతికి 1,00,000 కోట్లు ఎట్లా తెస్తావు? 5-6 వేల కోట్లకే నీకు అవ్వట్లేదు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా ఒక్కో వైద్య కళాశాలకు కేటాయించిన దాదాపు 50 ఎకరాలు భూమి ఎకరాకు 100 కోట్ల చొప్పున లీజుకు ఇవ్వడం అంటే ఇది ఉత్తిగా ఇచ్చినట్లే కదా. ప్రైవేట్ సంస్థలు ఈ భూములను తాకట్టు పెట్టి రుణం తెచ్చుకుంటే ప్రభుత్వం తన సంపదను రాసిచ్చినట్లు అవుతుంది కదా. ప్రస్తుతం 33 ఏళ్ళు ఉన్న ఈ లీజు భవిష్యత్తులో పొడిగిస్తారన్న గ్యారంటీ ఏమీ లేదు కాబట్టి ఇవి శాశ్వతంగా ప్రైవేట్ వారి పరమవుతాయి. పేద ప్రజలకు ఉపయోగపడే మెడికల్ కాలేజీలు, ఆసుపత్రులు అమరావతి మాదిరే ప్రభుత్వ రుణాలు తేలేదా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ చంద్రబాబు ప్రభుత్వం 54 ప్రభుత్వ సంస్థలకు ప్రైవేట్ పరం చేసింది. కొనుగోలు చేసిన సంస్థలు తమకు దక్కని భూమితో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశామని ఒక రిటైర్డ్ అధికారి చెప్పారు. ఎవరి సంపద ఎవరి పరమైతుంది? jagan ప్రభుత్వం 50% సీట్లు సెల్ఫ్ ఫైనాన్స్ పద్ధతిలో కేటాయించి వాటికి 20 లక్షల చొప్పున ఫీజు వసూలు చేయాలని నిర్ణయిస్తే చంద్రబాబు, lokesh తప్పుపట్టారు దాన్ని. తాము అధికారంలోకి వస్తున్న వెంటనే ఆ విధానాన్ని రద్దు చేసి అంతా ఫ్రీ చేస్తామని lokesh విద్యార్థుల సమావేశంలో ప్రకటించేశారు. ఇది మొత్తం ప్రైవేటీపరం. ఇప్పుడు మొత్తం ప్రైవేటీపరం చేస్తున్నారు కదా, మొత్తం ప్రైవేట్ చేతిలో పెడుతున్నారు ఈ మెడికల్ కాలేజీలో. సెల్ఫ్ ఫైనాన్స్ కింద సీట్ల ఖరీదు 57 లక్షలు ప్రభుత్వంలో అనుకుంటే 20 లక్షలు అంటే అంతే మొత్తం వసూలు చేస్తారు. అదే ప్రైవేట్ వారైతే 57 లక్షలు కాకుండా ఏకంగా కోట్లకు కోట్లు తీసుకుంటారు. మొత్తం డబ్బు ప్రభుత్వ ఖాతాలోకి వచ్చేలా jagan చేస్తే చంద్రబాబు మాత్రం ప్రభుత్వం ప్రైవేట్ సంస్థలకు వేల కోట్ల రూపాయలు దక్కేలా చేస్తున్నారన్న విమర్శకు సమాధానం ఇదంతా కూడా. అంత చేసిన వైద్య కళాశాల, ఆసుపత్రుల్లో ప్రజలందరికీ ఉచిత సేవ అందుతాయా? గ్యారంటీ లేదు. ప్రైవేట్ సంస్థలు లాభాలు రాకపోతే మనం పెట్టిన డబ్బు మనం రికవరీ చేసేదానికి ప్రైవేట్ వాడు ఆలోచిస్తాడు తప్ప పేదవాడి గుండెకు గాయం కలిగిందని వాడు బాధతో ఎందుకు చేస్తాడు?
ఇది అల్టిమేట్గా ఒకటి, అధికారం తన వైపు ఉన్నప్పుడు మార్చుకుంటున్నారు, అధికారం ఇతరుల వైపు ఉన్నప్పుడు అవకాశంగా వాడుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. This is what happening in Andhra Pradesh రాష్ట్రం. వైద్య కళాశాలలో ప్రైవేటీకరణ కావచ్చు, రాజకీయం కావచ్చు, పేదలకు మంచి చేసే ప్రతి సంక్షేమ పథకం కావచ్చు, సూపర్ 6 సూపర్ 7లు అమలు చేసే విధానం కావచ్చు, ఏది చూసినా ఫెయిల్ అవుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే పూర్తిగా అవాస్తవంగా అబద్ధాలతో రాజకీయం నడిపిస్తున్నారు. కేవలం ప్రమోషన్స్, మీడియా మార్కెటింగ్ పైనే అధికారం ఆధారపడి అడుగులు వేస్తున్నారు కాబట్టి ఈ రకమైన పర్ఫార్మెన్స్ కనబడుతుంది. గెలుస్తున్నామని చూస్తున్నారు కానీ ప్రజల గుండెల్లో నిలుస్తున్నామా లేదా అన్నది మాత్రం చూడడం లేదు. ప్రైవేటీకరణే విధానమని నిర్ణయించుకుంటే చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత వీటిపై 700 కోట్లు ఎందుకు ఖర్చు చేశారు? ఇప్పటి వరకు ఆయా కళాశాలల ఏర్పాటుకైన ఖర్చు, భూమి ప్లస్ నిర్మాణాన్ని తీసుకొని ప్రైవేట్ సంస్థలకు ఇచ్చి ఉంటే కనీసం ప్రభుత్వానికి కొంత డబ్బు మిగిలి ఉండేదేమో. ప్రస్తుతం ఉన్న ప్రైవేట్ మెడికల్ కాలేజీలో కూడా 50% సీట్లు మెరిట్ ప్రకారం రిజర్వేషన్లు పాటిస్తూ కేటాయించాల్సిందే. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటీకరణకి ఇచ్చేస్తే మెడికల్ కాలేజీలను నడపాలని చెప్పడం అర్ధరహితం. ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు అనుమతి పొందిన సంస్థలు భూమిని స్వయంగా సమకూర్చుకుంటున్నాయి, భవనాలు సొంత ఖర్చుతో నిర్మించుకుంటున్నాయి, యాత్ర అంటే యంత్ర పరికరాలు ఇతర సదుపాయాలని సొంత ఖర్చులతోనే వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం భూమి, భవనాలు ఉచితంగా ప్రైవేట్ సంస్థలకు కట్టబెట్టడంలో అర్థమేమిటి? పైగా ఈ కాలేజీలకు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రులను కూడా అప్పగిస్తారట. ఈ సంస్థలు ఉచితంగా సేవలు అందించినప్పుడు ప్రభుత్వం వారికి రకరకాల రూపాయల ఫీజులు చెల్లిస్తున్నప్పుడు ప్రైవేట్ పరం చేయాల్సిన అవసరం ఏమిటో తెలియదు. అల్టిమేట్గా వాళ్ళ మనుషులకు లబ్ధి చెందే కార్యక్రమం తప్ప మరొకటి లేదు. పీపీపీ లేదు, పీపీపీపీ లేదు, ఏదీ లేదు. అల్టిమేట్గా దోచుకో, పంచుకో, తినుకో అన్న jagan కాన్సెప్టే ఇక్కడ అమలవుతుంది. దొంగలు అంతా ఏకమై దోచుకోవడం తప్ప మరొకటి లేదు, ముంచుకోవడం తప్ప మరొకటి లేదు.